ఆ వర్షిణి అమ్మాయి మెడ తాళి లేదు మీరు అది కూడా అందరు చాలా మంది తెలుసుకోవాలి తాళి ఇంతవరకు అమ్మాయి చూపించలేదు నాకు కట్టిందని చెప్పి చేయి వేశాడు అన్నాడు అది అన్నాడు కానీ ఈయన ఏందంటే ఆ తాలి వేయడం చేత శారీరక వ్యామోహానికి వాళ్ళని ఒక విధమైన ఆకర్షణ మాత్రమే చేస్తున్నాడు ఇదొకటి మీరు తెలుసుకోవాలి ఆ అమ్మాయి చెప్పిన విషయం ఏంటంటే తాళి కట్టడం చేత వీళ్ళిద్దరి మధ్యలో ఒక సంబంధం ఏర్పరచుకోవడం అనేది ఆయన పెట్టుకున్న ఒక ఏర్పాటు ఇప్పుడు ఇంకో రెండో ఫోన్ వచ్చింది ఇప్పుడు ఇంకో ఫోన్ కూడా వచ్చింది బయట మాట్లాడేది ఏంటంటే కరీంనగర్ లో ఉన్న అడ్వకేట్లు అందరూ కూడా ఈ విషయాన్ని మీద ముందుకు తీసుకెళ్ళండి అని అంటున్నారు ఒక స్త్రీని కాపాడడానికని ఒక స్త్రీ బయటికి వచ్చి చెప్పదు మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అయిందంటే ప్రూఫ్ చూయించండి మీ ఇద్దరు శారీరకంగా ఉన్నారంటే ప్రూఫ్ చూయించండి అని చెప్తే ఆడపిల్లల మనసులో చాలా చాలా సున్నితమైనది ఛానల్ వాళ్ళ కూడా చెప్పాల్సింది ఏంటంటే ఆ అమ్మాయి చెప్పట్లేదు అని అన్నంత మాత్రం అబద్ధం కాదు ఆవిడ మనసులు చెప్పించే విధంగా మీరు మాట్లాడడం చేయకుండా వాళ్ళ మామయ్య గారు ఏ విధంగా రికార్డ్ ఉన్నది నాతో మాట్లాడింది నిన్న నాతో గంటసేపు మాట్లాడిన రికార్డు ఉంది నాయక మొన్న మాట్లాడిన రికార్డు ఉంది ఏ స్త్రీ అయినా కూడా ఎల్లూరు శ్రీనివాస్ ఏమన్నా ఆయన పైనుంచి దిగబడిన వాడు కాదు కదా ఆయన గారు నా భర్త అని చెప్పి ఈ చెప్పుకోవడానికి ఆయన ఎటు కాకుండా ఉన్నాడు పురుషంగాన్ని దేవుడికి ఇచ్చాడు పైన వృక్షోజాలు పెట్టుకున్నాడు ఆయన కంప్లీట్ గా ప్రాసిక్యూషన్ చేస్తున్నాడు అని చెప్పేసి ఉన్న వాళ్ళే చెప్పారు అలా డబ్బుల కోసం ఏ ఆడవాళ్ళు వచ్చారు వర్షిని వర్షన్ మీర ఇప్పుడు ఈ అమ్మాయి విషయం ఈ అమ్మాయి వచ్చింది అని అన్న కూడా వేరే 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 అమ్మాయిలని ట్రాప్ చేసిన తర్వాత నన్ను పట్టించుకోవట్లేదు నేను మాట్లాడితే నువ్వెంత అన్న వర్షన్ మాట్లాడినాడని ఒక కాలభైరవ విగ్రహం ఇచ్చాడు ఆ విగ్రహం ఫోటో నా దగ్గర ఉంది ఇచ్చి ఈ విగ్రహంలో నేను ఉంటాను చూసుకోమని చెప్పి వెళ్తే ఆ అమ్మాయి చాలా చాలా బాధపడి శ్రీనివాస్ ఇలా కాదు ఇలా కాదు ఇలా కాదు అని చెప్పినా కూడా వినకపోవడం వల్ల ఈ వర్షినికి ఈ అమ్మాయికి మధ్యలో వచ్చిన ఆ భిన్నత్వంతోనే ఇక్కడ దాకా గొడవకొచ్చారు వీళ్ళు వాళ్ళల్లో ముఖ్యంగా మీరు కూడా మీడియా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మా ఇప్పుడు ఛానలైజేషన్ కోసం హెవీగా మనం పోర్ట్రేట్ చేస్తే ఆమె నిజాలు చెప్పలేదు భయపడేందుకు పోతున్నది అడ్వోకేట్ గారి దగ్గరికి శివరుతుందంటే న్యాయం కోసం ధర్మం కోసం పోరాడుతున్నాం కాబట్టి స్వామి ఒక నెల నుంచి చూస్తున్నా మీ నెంబర్ తీసుకోడానికి భయం వేసి నేను ఫోన్ చేయట్లేదు అని చెప్పి చెప్పింది అంటే ఒక ఆడపిల్ల ఒక సాధువు ఫోన్ చేయడానికి భయపడింది భయపడేదాన్ని అటువంటి ఇంతమంది వచ్చి అడుగుతారా అనేది లేదు కదా శారీరక సంబంధం అనేది గోప్యంగా ఉన్నది ఎల్లూరు శ్రీనివాస్ గారు అంటే ఆయన తెలివి లేకుండా బిహేవ్ చేసేసి సాధు సంతులు ఇలానే ఉంటున్నారు అంటున్నారు కదా నిన్న నేను మాట్లాడినంత కూడా ఎవిడెన్సెస్ ఏ అఘోరా కానీ ఏ సాధువు కానీ శారీరకంగా ముందుకొచ్చి మేమే గొప్ప అని ఎవరు చెప్పరు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఆడపిల్లల్ని మోసం చేసే అర్హత లేదు పెళ్లి వేరు మన శాస్త్రంలో ఉన్న దాని విలువ పవిత్రత వేరు మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది అంటే ఇప్పుడు ఒక అఘోరాతత్వము చేసి నేను బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏంటి సనాతన ధర్మం అని అన్న తర్వాత లోక కళ్యాణం అన్న తర్వాత ఆడపిల్లలతో పని ఏమిటి రోజు నాతో లైవ్గా మాట్లాడిన రికార్డు ఉంది ఎల్లూరు శ్రీనివాస్ ఏమన్నాడు తల్లి కూతుళ్ల సంబంధం శివరుద్ర సాధువు గారు మీరంటే నాకు చాలా అభిమానము నేను ఎప్పుడు అందుకే క్వశ్చన్ చేయను అన్న ఆడియో నా దగ్గర ఉంది గా వారం తర్వాత మేమిద్దరం భార్యాభర్తలోనంటే మాట్లాడే ఆ నాలుగకే విలువ లేనప్పుడు ఒక స్త్రీ వచ్చేసి నన్ను ఈ విధంగా వాడుకున్నాడు అని చెప్తుందా రోజు అడ్వకేట్ గారు ధైర్యం చేసి అంటే మేము కొందరికి ఇచ్చుకొని కొన్ని విషయాలు సేకరిస్తేనే కదా ఇప్పుడు కోర్టు వాళ్ళు కూడా తీసుకుంటారు ఆ అమ్మాయిని మోసం చేసేసాడు అనగానే చట్టం తీసుకుంటుందమ్మా తీసుకోదు కదా ఇప్పుడు మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే అడ్వకేట్ గారు వారి యొక్క పర్యవేక్షణ చేసి డాక్యుమెంట్ పెట్టిన తర్వాత రుజువు చేశాక ఎల్లూరి శ్రీనివాసులు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ బుక్ అయ్యిందన్నారు ఇంకొకటి మంగళగిరిలో ఉందన్నారు ఈ విధంగా ఛానల్ వాళ్ళని ఎందుకు మేము నిల్చుకోవాల్సి వస్తుందంటమ్మా మీరే కదా సనాతన ధర్మంలో మొదటి స్టెప్ లో ఉన్నది మీడియా ఛానల్ ద్వారా ఎన్నో ప్రశ్నలకు జవాబు దొరుకుతాయి కదా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న చెప్పు మీరు మీరు ప్రశ్నలు అడగాలంటే అడగండి జన్యున్ ప్రశ్నలు అడగండి ఇప్పుడు మేము ఇక్కడికి వచ్చిన పర్పస్ ఏంటి ఆ అమ్మాయి నోటితో ఏం చెప్తుందో అమ్మాయి ఆల్రెడీ చెప్పేసింది మీకు తెలియదు మీరు లేట్ వచ్చారు కానీ ఆ అమ్మాయి షిగివైన కంప్లీట్ డిస్కషన్ ఏమన్నది తాళి చూపించింది తాలి ఇలా చూపిస్తే అయిపోతుంది అంటున్నారు మీరు వాస్తవమే కదా ఆ అమ్మాయి అలా చూపించడానికి కూడా చాలా ఆలోచించింది రేపటి రోజు నాకు నీకు ప్రశ్నలు అడుగుతారు ఈ మహిళల పట్ల ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి ఇంత రకంగా అరాచకాలు జరుగుతున్నాయి ఆల్రెడీ జనవరి ఫస్ట్ నా ఆమె మ్యారేజ్ చేసుకున్నానని చెప్తుంది బిఫోరే అగోరీ గురించి రకరకాల కథనాలు వచ్చాయి అయినప్పటికీ పెళ్లి చేసుకునే అంత లీనియస్ ఎందుకు ఇచ్చింది ఎవరి అలా ఉండదు మాటలు అనేది అలానే ఉంటాయి మీరు బాగా గమనించాలి ఈ రోజుల్లో చాలా కేసులు పెండింగ్ ఏమి చూడండి అన్నమైన భార్యలు ఉన్న వాళ్ళందరికీ ఎందుకు పోయారు అన్న ప్రశ్న ప్రశ్న మీరు అన్న చాలా వైల్డ్ క్వశ్చన్ అది ఎలా చేసింది అని అంటే అమ్మ దానికి వంద రకాలలో బలహీనతలు ఎన్నో ఉంటాయి ఏంటంటే ఒక సాధువును కాబట్టి నేను శారీరకమైన సంబంధాల గురించి అంత క్లియర్ గా వెళ్ళను మీడియా సోదరులందరికీ కూడా చెప్పేది ఒకటే విషయం ఏంటంటే ఒక సాధు తత్వాన్ని ఎత్తుకున్న ఎల్లూరు శ్రీనివాస్ యొక్క విషయం కోసమే వచ్చాను కానీ ఎల్లూరు శ్రీనివాస్ జీన్స్ టీషర్ట్ వచ్చినట్టే సమాధానాలు మీ అందరూ వేరే వాళ్ళు ఇచ్చేవారు ఆయన పెట్టుకుని నేను బ్రహ్మ అని ఒళ్ళంతా రుద్రాక్షలు వేసుకుని చితాభస్మం రాసుకొని చేసే ఈ అద్భవితమైన పనులను ఆపడానికి మాత్రమే సనాతన ధర్మంలో మేమందరం వచ్చాము మీరందరూ కూడా ఆలోచించాల్సిందంటే ఆ అమ్మాయి రోజు బయటకు వచ్చింది రేపు రోజు రుజువులు అయితేనే కదా ఆ అమ్మాయి అబద్ధమా నిజమా కాదో తెలుస్తుంది కాబట్టి ఇప్పుడు అడ్వకేట్ దగ్గర ఎందుకు వచ్చాము మేము మేము వేరే దగ్గర కూడా వెళ్ళవచ్చు కదా అలా వెళ్ళడానికి మీరు ఆలోచించాల్సిన విషయం కూడా న్యాయపరంగా విలువ కోసం వచ్చాము కాబట్టి అక్కడ న్యాయం ఉన్నదా లేదా అని జస్టిస్ చేసుకునే పరిస్థితుల్లో మీరు అందరు ఉన్నారు కాబట్టి అడ్వకేట్ గారు కూడా ఏ కాగితం పెడితే ఆ కాగితం పెట్టి పోర్ట్రేట్ చేయడానికి రాదు కదమ్మా ఆవిడ ఏమంటుంది నన్ను శారీరకంగా కూడా హింస పెట్టాడు అని అంటే అంగం లేని వాడు ఏ విధంగా హింస పెడతాడని మనం అడగవచ్చు కాబట్టి ఏంటంటే ఆ అమ్మాయి మళ్ళీ ఇంకెన్నో విషయాలు చెప్తుంది కొంచెం ధైర్యంగా ముందుకు వెళ్ళాలి మనందరం మీరు కూడా అన్ని విషయాలు నిజ నిజాలు నిర్ధారణ చేసుకున్న తర్వాత నన్ను అడగవచ్చును ఆ అమ్మాయి ఒకవేళ ఎల్లూరి శ్రీనివాస్ చెప్పిన అమ్మాయి కాదు ఈవిడ కానీ ఏదో డబ్బుల కోసం ఆశపడి బయటకు వచ్చింది అని మీరు అనుకుంటే మీరు నన్ను ప్రశ్నించవచ్చు అలా రాలేదు ఆడపిల్ల ఎంతమంది ఆడపిల్లలు వచ్చారు చెప్పండి లేదు అలా రారు మీరు అనుకోవడం పొరపాటు

ఆడ ఆడ చేసుకుంటే ఒక ప్రూఫ్ మొగా మొగ చేసుకుంటే ఒక ప్రూఫ్ ఉంటది మిటిగాని తింగరియాలు చేసుకుంటే ఏం ప్రూఫ్ ఉంటుంది దొంగలకి ఏదైనా పెళ్లి ఎలా ఉంటది పెళ్లి అది పెళ్ళి పెళ్లి ప్రూఫ్ అంటున్నారు కదా ఆయన చేసే ఈ దొంగ పనుల కోసం ప్రూఫ్ లేదు మీరు ఆలోచించాల్సిన విషయం కూడా అదే ఎందుకంటే ఇప్పుడు లీగల్ గా వచ్చేవాడు అయితే ఎందుకు ఇంత హైడెన్ సిట్ చేసేవాడు వర్షిని గురించి పెళ్లి అన్నారు ఆ వర్షినే నన్ను తల్లి అని అన్నారు అదే వర్షిని నాన్న భార్య అని అన్నప్పుడు అంత నాలుగకి ఆ విధంగా వచ్చిన ప్రశ్నలకి మీరు ఎలా అడుగుతారు పెళ్లి అన్నట్టు ఇలా ఉంటుంది అంటే మన ఐదు రోజులు పెళ్లి ఆయన ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఎందుకు రావాల్సి వచ్చింది ఈమె అవుతుంది వేరే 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 వాళ్ళు ఈ విధంగా ఎక్కడెక్కడ పోతున్నాడు అని చెప్పేసి ఇదే మనం కనుకోవాల్సిందంట ఒక ఆడపిల్ల మోసం జరుగుతుంది కాబట్టి ఇంకో ఆడపిల్ల కూడా జరుగుతుంది ఆవిడ ధైర్యం చేసింది మీరు ఆ ధైర్యాన్ని అప్రిషియేట్ చేయాల్సిన సమయము రుజువు చేయాల్సిన సమయం ఇది అంతేగాని వచ్చిన ఆవిడని మనం అడిగి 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 ప్రేమ వివాహమా నేను అడిగిన ప్రశ్న కొందరు ఎలా ఉంటుంది అంటే రైట్ టు ప్రైవసీ

జస్ట్ నాకు ఇప్పుడు ఇప్పుడే పరిచయం అమ్మ పదిహేను వందల ఫిఫ్టీన్ మినిట్స్ పరిచయం అయితే ఆమె చెప్పింది నేను అడిగాను ఎప్పుడు జనం అయితే పప్పు ఏంటంటే జనం నాకు మాకు నవంబరు మీడియాలో రాదు అది కూడా అడిగా ఈ మీడియాలో తర్వాత మీకు పరిచయమా అంటే అప్పుడు ఎవరో అంటే ఎవరో తెలియదు కదా ఈ మా బాగా ఫేమస్ అయినది పరిచయమా లేకపోతే అంతకుముందు అని అది ప్రశ్న వేసాను అయితే లేదంటే సెప్టెంబర్ అక్టోబర్ ఆ ప్రయంతంలోనే అప్పుడు ఇంకా ఫేమస్ అవ్వలేదు మాది కరీంనగర్ కాబట్టి మంచిర్యాల ప్రాంతంలో ఆమె ఎక్కువ తిరుగుతూ ఉండేది అప్పుడు ఇంత మీడియాలో ఫేమస్ అవ్వలేదు సో నాకు అప్పుడు పరిచయమే అప్పటి నుంచే మాకు ఏదో ఇప్పుడు చెప్పింది కదా అలా మామయ్య గారు చెప్పినట్టు ఏదో వాళ్ళకి ఏదో సొసైటీ ఉందంట తర్వాత అలాగే ఈ మన సనాతన ధర్మం మీద మేము పోరాడుతున్నాము దాని మీద అప్పటి నుంచే నాకు పరిచయం కానీ ఈ జనవరిలో పరిచయం కాదు మీడియాలో ఫేమస్ అయిన తర్వాత నాకు పరిచయం కాదు అని కాలేదని చెప్పింది ఒకటి మీరు మీరు అడిగిన కొన్ని పర్సనల్ థింగ్స్ కొన్ని ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఒకసారి నేను మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడిస్తారు ఇస్తారు కరీంనగర్ కోర్టు నుంచి ఆయన జడ్జి గారు అంట మమ్మల్ని లైన్ లో తీసుకొని నేను ప్రొవైడ్ చేస్తా ప్రూఫ్స్ అన్నది అంటే ఆవిడ ఇప్పుడు మీ అందరికీ చెప్పేది ముఖ్య ఉద్దేశం ఇది అంతా పెట్టడం అంటే ఒకటి బయటకు వస్తే మీరు అడగడానికి అవకాశాలు ఉంటాయి ఆ అమ్మాయి ఇప్పుడే బయటకు వచ్చి ఒక్కేసారి మీదకి వెళ్తే ఆమె నిజంగా పారిపోతుంది ఇప్పుడు ఒక ఛానల్ ఉన్నది వెనకాలో వెళ్తున్నది ఇప్పుడు మనకు ఆ హక్కు వెళ్ళలేరు కదా ఇప్పుడు వాళ్ళు భయపడతారు ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది నాకు నాన్న లేడు నేను మా మామయ్య గారే అంటున్నారు కదా ఇప్పుడు అందరూ ఆ విధంగా ధైర్యం చేసి రాలేరు కదా స్వామి కాబట్టి ఏంటంటే ఎవిడెన్స్ తీసుకొచ్చి మేము ముందు పెడతాము దాని తర్వాత మీరు ఏం నిర్ణయం తీసుకుంటారో చూసి ఈ అడ్వకేట్ కాదు మీడియా అది ఇంపార్టెంట్ అది పక్కన పెడితే ఇప్పుడు నా దగ్గర అప్రోచ్ అయినప్పుడు నేను ఏదైనా కంప్లైంట్ ఇయ్యాలను కూడా ఎవిడెన్స్ కావాలి కదా సర్కమస్టన్స్ ఎవిడెన్స్ అయినా కావాలి ఒక మహిళ న్యాయం చేసే దిశలోనే మీడియా మొత్తం కూడా మొదటి మంచిదేమ్ టైమ్ మళ్ళీ మామతో మాట్లాడితే